కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. నేటి ధ్యాన భాగము Esther గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం నుండి పది వచనాల వరకు గమనించండి. ఆరో వచనము, రాజు ఘనపరచనపేక్షించు వానికి ఏమి చేయవలనని రాజు అతన్ని అడుగుగా హామాను, నన్నుగాక మరి ఎవరిని రాజు ఘనపరచనపేక్షించును అని తనలో తాను అనుకొని రాజుతో ఇట్లనెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ లేకుండా ఘనత ఉండదు, ఘనతకు ముందు వినయము నడుచునని వాక్యము సెలవిస్తుంది. Esther గ్రంథం ఆరో అధ్యాయంలో హామాన్ అనేటువంటి వ్యక్తి, అలాగే మొర్దెకై అనేటువంటి వ్యక్తి ఇద్దరు కూడా రాజు దగ్గర పనిచేసేటువంటి వారే. మొర్దెకై క్రైస్తవునికి లేక విశ్వాసికి సాదృశ్యంగా ఉన్నాడు. మొర్దెకై యూదుడు, మొర్దెకై నమ్మకమైనటువంటి దైవ భయం కలిగినటువంటి వ్యక్తి. ఎక్కడ మొర్దెకై ఉంటాడో అక్కడ హామాను కూడా ఉంటాడు. మీరు కూడా ఉద్యోగాలు చేసే చోట మీ ఉద్యోగం దగ్గర కూడా హామాన్ లాంటి వ్యక్తులు ఉంటారు. అంటే మీ మీద చెడ్డ మాటలు చెప్పేవారు, జరగని దాన్ని జరిగినట్లుగా చెప్పేవారు, లేక హీనపరచాలని ప్రయత్నం చేసేటువంటి వారు, ప్రాముఖ్యంగా విశ్వాసుల మీద విషపు చూపు నిలిపేవారు తప్పనిసరిగా ఉంటారు, మన చుట్టూ ఉంటారు. కానీ విశ్వాసికి విజయం అనేది తప్పదు. ఎప్పటికైనా దేవుడు వారిని ఘనపరుస్తాడు. ఎప్పటికీ విశ్వాసులకు విజయమే కానీ అపజయం ఉండదు అనే సంగతిని ముందుగా మనము గమనించాలి. మీరు చేసేటువంటి ఉద్యోగాలను ప్రభు తప్పక దీవిస్తాడు, హెచ్చిస్తాడు. మొర్దెకై దేవుని భయంతో నమ్మకంగా పనిచేశాడు. రాజు యొక్క జీతం కోసం కాదు, తన ధర్మము మనస్సాక్షిని బట్టి నమ్మకంగా పనిచేసినప్పుడు తగిన కాలం వచ్చింది. ఒక సమయంలో రాజు ఒక రోజున నిద్ర పట్టక ఆయన ఆ రాయబడినటువంటి చరిత్ర గ్రంథాన్ని చదివినప్పుడు మొర్దెకై చేసిన పని బయటకు వచ్చింది. అప్పుడు అతన్ని ఘనపరచలేదు అనే సంగతి కూడా జ్ఞాపకం చేసుకుని, అయ్యో నేను పొరపాటు చేశానే, ఇంత మేలు చేసిన వ్యక్తికి నేను ఘనత ఏమి కూడా ఇవ్వలేకపోయాను అని అతన్ని పిలిచి, ఉదయకాలంలో ఇదిగో హామానేమో తగ్గించబడ్డాడు, మొర్దెకై హెచ్చించబడ్డాడు. ఏ హామానైతే మొర్దెకైని కించపరచాలని ప్రయత్నం చేశాడో, ఏ హామానైతే మొర్దెకైను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశాడో అతనికి ఇదిగో అవమానం కలిగింది. ఎక్కడైతే అవమానం కలిగించడం కొరకే ప్రయత్నం జరిగిందో అక్కడ మొర్దెకై హెచ్చించబడ్డాడు. అలాగనే మన ఆత్మీయ జీవితంలో కూడా హామాను వంటి అపవాది అనేక సార్లు మనలను కించపరచాలని లేక హీనపరచాలని ప్రయత్నం చేయవచ్చు, కీడు చేయాలని ప్రయత్నం చేయవచ్చు. కానీ ప్రభు మనలను ఉన్నతమైన స్థితిలో నిలువబెడతాడు. ఎలాగంటే, జయించు వానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండిచ్చేదను అన్నట్లుగానే ఇక్కడ మరి మొర్దెకైకు రాజవస్త్రాలు ఇవ్వబడ్డాయి, మొర్దె మొర్దెకైకు కిరీటం ఇవ్వబడింది. మొర్దెకై రాజు యొక్క గుర్రం మీద కూర్చుండబెట్టబడి అతని ముందర ఊరేగింపుగా అతన్ని తీసుకుని వెళుతూ అతని ముందు కేకలు వేస్తూ వచ్చారు. ఇదిగో రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఈ రీతిగా జరుగుతుంది. ఇదిగో మొర్దెకై ఎలాగో ఒక రోల్ మోడల్గా చేయబడ్డాడో ఆ రాజ సంస్థానం అంతట్లో కూడా ప్రకటన చేయబడింది. అలాగనే ప్రభు మన ఆత్మీయ జీవితంలో కూడా ఇదిగో మనము అపవాదిని శీఘ్రముగా చితకు తొక్కించేటువంటి సమయాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నాడు. రోమా పదహారు ఇరవై ప్రకారముగా తగిన కాలంలో ఆయన బలిష్టమైన బాహువు క్రింద మనం లోబడి ఉన్నట్లయితే తగిన కాలంలో ఆయన హెచ్చిస్తాడు. మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారముగా, లూకా సువార్త పన్నెండు నలభై రెండు ప్రకారముగాను, మత్తయి ఇరవై నాలుగు నలభై ఐదు ప్రకారముగాను ఆయన తగిన కాలంలో గృహ నిర్వాహకునిగా ఉన్నటువంటి వారికి ఘనత మెప్పు కలుగుతుంది. అలాగున ఆత్మీయ జీవితంలో ప్రభు మనకు ఇదిగో మహిమ వస్త్రాలు, నీతి వస్త్రాలను ఆయన ఇస్తాడు. అలాగనే ఆయన కిరీటం ఇస్తాడు. ఆయన మనకు ఘనతనిచ్చి ఘనపరిచేటువంటి దేవుడు. ప్రభు అట్టి ఘనత మరి గౌరవమును ప్రభు మనందరికీ ఆయన నిత్యరాజ్యమును అనుగ్రహించడానికి ఇష్టపడుతుండగా ఈ రోజున ప్రభు అట్టి దీవెన మనందరికీ ఇవ్వాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మొర్దెకైకి వలె విశ్వాసులకు విజయము, హామానుకు వలె అపవాదికి సర్వనాశనము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్. కృపామయుడైన మా తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. క్రీస్తు యేసులోనటువంటి విజయాన్ని బిడ్డలకి ఇమ్మని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.